ఇప్పుడు శివప్ప ఒక మాట చెప్పాడు, అది చాలా విలువైంది. pyramid ప్రపంచంలో ఎన్ని రంగాలు ఉన్నాయో అన్ని రంగాలు పిరమిడ్స్ అవని, dhyanam అవని, శాకాహారం అవని, ఎక్సెట్రా ఎక్సెట్రా ఒక వంద రంగాలు ఉంటాయి. ఈ వంద రంగాలు కొంతకాలానికి నిర్వీర్యం అయిపోతాయి, నో డౌట్. ఎందుకు అవుతాయి అంటే పవర్ లేదు కాబట్టి. లేదా పవరే మనం తెచ్చుకుంటే అప్పుడు ఈ వంద రంగాలు పవర్ఫుల్ అయిపోతాయి. అందుకని power is most important, there is no doubt in this earth. యూనివర్స్లో ఒక పవర్ ఇంపార్టెంట్ అయితే ఎర్త్ మీద రాజకీయ పవర్ మోస్ట్ ఇంపార్టెంట్. ఇది ఫస్ట్ pyramid మాస్టర్లు గుర్తుంచుకోవాలి. ఇక్కడ థర్టీ పర్సెంట్ నెగిటివ్గా ఉంటారు, వాళ్ళని వదిలేయండి. థర్టీ పర్సెంట్ అనుకూలంగా ఉన్నారు మన బ్యాచ్, ఫార్టీ పర్సెంట్ న్యూట్రల్గా ఉన్నారు. మన ఫోకస్ ఆ ఫార్టీ పర్సెంట్ మీద పెట్టాలి. ఆ ఫార్టీ పర్సెంట్ ప్లస్ ఈ థర్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఖచ్చితంగా అధికారంలో వచ్చేస్తాం. దీనికి ఏం చేయాలో భవిష్య ప్రణాళికలో మనం చేసుకుందాం. రాజకీయ తరగతులు నడవాలి. ముఖ్యంగా మన వాళ్ళకి అవగాహన కల్పించాలి. అసలు pyramid పార్టీ ఎందుకు ఎందుకు పెట్టాలి ఈ pyramid పార్టీ అనేది మన వాళ్ళకి అవగాహన వచ్చిందనుకో ప్రపంచంలోకి ఈజీగా వెళ్ళిపోద్ది. ఇప్పుడు dhyanam అనేది అవగాహన, పత్రిసార్ ఏం చేశాడు, dhyanam అంటే ఏంటో మనకు అవగాహన కల్పించాడు. మనం అందరం ఒక సైనికులుగా మారి ఈరోజు ధ్యాన ప్రపంచాన్ని సృష్టించాం. అలాగే pyramid పార్టీని మనం అవగాహన కల్పించుకోవాలి. పత్రిసార్ వీలైనంత అవగాహన కల్పించారు దాని మీద. అధికారం చలాయించడానికి కాదు, అధికారం ఎందుకంటే మొత్తం అన్ని విభాగాలను అది కంట్రోల్ చేస్తుంది కాబట్టి. మీరు చూడండి ఎలక్షన్ ఫేవర్ ఎట్టుందో బయట. కనుక పార్టీని మనం ఫస్ట్ స్ట్రాంగ్ చేసుకొని మనం అవగాహన కల్పించుకోవాలి ఫస్ట్. ఎందుకు కల్పించుకోవాలి? ఇంకొక మాట చెప్పి క్లోజ్ చేస్తా. నా ఓటు పవిత్రమైంది, నా ఓటు పవిత్రమైంది, నో డౌట్. నేను ఒక పవిత్రమైన వాడికి ఓటు వేయాల, లేకపోతే రాజు కర్మ అని ఒకటి ఉంటుంది. ఇప్పుడు నా ఓటు తీసుకెళ్ళి నేను వాళ్ళకేస్తా. రేపు ఒక రోజుకి మూడు వందల అరవై కోట్ల ప్రాణులు చనిపోతున్నాయి ఈ ఎర్త్ మీద. వాటిని నిర్వహిస్తున్న వాళ్ళు ఈ రాజకీయ నాయకులే, పొలిటీషియన్సే, రాజ్యాంగమే కదా. వాళ్ళు వాటిని నిర్వహిస్తున్నప్పుడు వాళ్ళకు ఓటేసినప్పుడు ఆ కర్మ మనకు వస్తుందా రాదా? మీరే చెప్పండి. మరి నా ఓటు ఇప్పుడు ఎవరికి వేయాలి? ఒక పవిత్రమైన వాడు నాకు కావాలి. ఆ పవిత్రమైన వాడే pyramid master, pyramid party. Sir sir కూడా చెప్పాడు, ఎవడన్నా శాకాహారి ధ్యాని ఉంటే అక్కడ pyramid మాస్టర్ పోటీ చేయడు. అలాగే ఒంగోలులో జరిగింది. సిద్ధావ గారు అప్పుడు పోటీ చేస్తున్నప్పుడు అక్కడ ఎవరిని అభ్యర్థులు నిలబెట్టలే. ఎందుకని అడిగితే గురుగారు అన్నాడు, మన ఏం అతనే కదా, మనం గెలవడం కాదు కదా, అతనికి ఆ అర్హత ఉంది కాబట్టి నుంచోబెట్టలేదు. అలాగే ఇప్పుడు ఈ పవిత్రమైన ఓటు ఈ గాజువాకలో నేనే వేయాలి. ఇదిగో నా దగ్గర ఓటు ఉంది, మా ఇంట్లో మూడు ఓట్లు ఉన్నాయి, మూడు ఓట్లు నేను ఎవరికి వేయాలి? ఓ పవిత్రమైన అభ్యర్థి లేడు, మూర్తి గారికి వేస్తాను, ఇంకెవరికి వేస్తాను? అంటే మిత్రులారా, మనం చెప్పాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఎందుకు నిలబడ్డారంటే ఇదిగో ఇదే కారణం చెప్తా. ఎవడు లేడు కాబట్టి మేము నిలబెడుతున్నాం. ఎవడు లేడు అనేది ప్రతి ఒక్కడికి ఉంది బాధ. ఎవడికి వెయ్యాలి అనుకున్నప్పుడు ఇలాంటి వాళ్ళ భావనలన్నీ యూనివర్స్లోకి వెళ్ళి యూనివర్స్లో మాస్టర్స్ మీటింగ్ పెట్టుకొని అది తిరిగి Patriji గారి మానస్థలంలోకి pyramid పార్టీ పెట్టని వచ్చింది.
కనుక ఇది ఉత్తినే రాలేదు, ఇది మనకు ఊరికే మనం ఇప్పుడు ఏం చేయక్కర్లేదు, దీన్ని నిలబెడితే చాలు. ఈ చమురు ఆ దీపం ఆరిపోకుండా కాస్త నూనె వేస్తే చాలు, దీనికి భవిష్యత్తు ఉంది, నో డౌట్. ఎప్పుడు రావాలో అప్పుడు అధికారంలోకి వస్తుంది, ఎప్పుడు చక్రం తిప్పాలో అక్కడ యూనివర్సిటీ చక్రం తిప్పుతుంది. ఇది మనం అప్పటి వరకు మనం ఉండాలి అంతే, అందరికీ అవగాహన కల్పిస్తూ ఉండాలి, ఇంకేం చేయక్కర్లా. ఇప్పుడు కూడా పోటీ అంటే మనం ఉన్నాం కాబట్టి చేస్తాం అంతే, ఏదో రేపు గెలిచిపోతామని కాదు. కొంతమంది అయితే ఏకంగా బట్టలు కూడా గుర్తు చేసుకున్నారు, ఒక తెల్ల ఒక జిల్లాలో కద్దర బట్టలు గుర్తు చేసుకున్నారు అసెంబ్లీకి వెళ్ళిపోతున్నామని. అలాంటి ఏమి వద్దు మనకి. మన యూనివర్స్ నుంచి వచ్చిన గొప్ప పార్టీ ఇది. ఈ పార్టీ ఎక్కడ లేదు మిత్రులారు, ఇలాంటి పార్టీలు ఎక్కడ లేవు. అందరూ చెప్తున్నారు ఆధ్యాత్మిక పార్టీలు ఉండాలని చెప్తున్నారు, కానీ ఆ ధైర్యంగా పెట్టిన వాళ్ళు ఎవరు లేరు. అది గురువుగారికి ఆ క్రెడిట్ చెల్లుతుంది. కనుక pyramid పార్టీని అవగాహన కల్పించాలి మనం, మొట్టమొదటగా మనం కల్పించుకోవాలి, ఇంకోళ్ళు కల్పించాలి. ఈ రెండే చేయడానికి ఎలక్షన్స్ టైం మనకు మంచిది కాబట్టి మనందరం దీన్ని ముందుకు తీసుకెళ్దాము. సో అభ్యర్థులందరికీ అభినందనలు. మీరు ధైర్యంగా ముందుకు వచ్చింది గట్టిగా చెప్పకూడదు అభ్యర్థులు.